అందరికీ నమస్తే. ప్రస్తుతం aremanda, ఇది ఊరు పేరు అన్నమాట. గుంటూరు జిల్లా పొన్నూరు మండలం aremanda గ్రామంలో ఉన్నటువంటి సంగమేశ్వరుడి ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాము. పొన్నూరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో aremanda గ్రామం ఉన్నది. అలాగే గుంటూరు నుంచి aremanda గ్రామం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ యొక్క ఆలయ చరిత్రలోకి వెళితే పూర్తి ఆధారాలు ఏమీ దొరకలేదు. ఇక్కడ స్థల చరిత్రకు సంబంధించి బోర్డు ఒకటి ఇక్కడ ఉన్నది. ఇక్కడ లోపల ఆలయంలో ఉన్నటువంటి శివలింగం యొక్క పుట్టుకకు సంబంధించి మనకి ఏమీ కనపడలేదు. అయితే ఎవరెవరు ఈ గుడిని అభివృద్ధి చేసి దాన ధర్మాలు చేసి ఉన్నారు అనేటటువంటి మాత్రం మనకి కనిపిస్తూ ఉంది. గుడికి సంబంధించి ప్లేసు ఎక్కువగా ఉన్నందు కారణంగా మరియు ఇట్లా సెలవు రోజు కావడం చేత ఇక్కడ ఊరి వారికి ఇక్కడ ఆటలాడుకోవడానికి ప్లేస్ అనుకూలంగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఖాళీ స్థలం బాగా ఎక్కువగా ఉండడం చేత తిరునాళ్ళ అలాగే ప్రభలు అవన్నీ కూడా ఇక్కడ ఎక్కువ సంఖ్యలో రావడానికి అనుకూలంగా ఉన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. మనం ఉన్నాము గుంటూరు జిల్లా పొన్నూరు మండలం aremanda గ్రామంలో ఉన్నటువంటి శివాలయంలో. ఇప్పుడు మనం ఈ యొక్క శివాలయం గురించి ఇంకొంచెం విషయాలు చెప్పుకున్నటువంటి ప్రయత్నము చేస్తున్నాము.
తుంగభద్ర కాలువ ఒడ్డునే ఈ యొక్క ఆలయం ఉన్నది. అసలు సంగమేశ్వర ఆలయము కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రసిద్ధ దేవాలయం. అదే పేరుతో సంగమేశ్వర ఆలయం ఇక్కడ ఆరే మండలం. అలాగే ఇక్కడ aremanda నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సంగం జాగర్లముడి అనేటటువంటి ఊరి దగ్గర మరో సంగమేశ్వర ఆలయం ఉండడం గమనార్హం. ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున విశేషంగా తిరునాళ్ల కార్యకలాపాలు జరుగుతాయి. అత్యధిక సంఖ్యలో జనాలు, అలాగే ప్రభలు, హడావుడి ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మరోసారి ఇక్కడ కార్యక్రమాల్ని మనం చూద్దాము. ఈసారి శివరాత్రి వచ్చేసి మనకి మార్చి నెల, అంటే వచ్చే నెల మార్చి ఎనిమిదిన శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభమయ్యి మార్చి తొమ్మిది శనివారం రాత్రి ఆరు గంటల పదిహేడు నిమిషాలకి ముగుస్తుందని మనం చెప్పుకుంటున్నాం. పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సంగమేశ్వర ఆలయము ఉన్న ఊరు పేరు కూడా, అంటే ఆ ఊరు పేరులోనే సంగం ఉన్నది, అదే సంగం జాగర్లముడి. కర్నూలు జిల్లాలో కృష్ణానది అలాగే భవనాసి నదులు కలిసేటటువంటి ప్రదేశం కాబట్టి, అలాగే ఆలయం కూడా ఎనిమిది ఎనిమిది నెలలు నదీ నీళ్ళల్లో ఉండి తర్వాత నాలుగు నెలలు మాత్రమే భక్తుల యొక్క దర్శనం కొరకు తెరవబడి ఉంటుంది. ఈ యొక్క ఆలయం బాగా చరిత్ర కలిగి ఉన్న పవిత్రమైనటువంటి ప్రదేశం. మరి ఇక్కడ పరిస్థితి కనుక మనం గమనిస్తే కర్నూలు జిల్లాలో ఏ విధంగా అయితే తుంగభద్ర నది ఉన్నదో అదేవిధంగా ఇక్కడ కూడా తుంగభద్ర కాలువ ఉన్నది. అలాగే పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సంగం జాగర్లముడిలో తుంగభద్ర కాలువతో పాటుగా కృష్ణానది ఆ పాయ కూడా ఇక్కడ ఉన్నది. రెండు నదులు సంగమం ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సర్వేశ్వరుడు సంగమేశ్వరుడు అయ్యాడు.
అలాగే సంగం జాగర్లమూడి ఆలయ చరిత్రలో కనుక వెళితే శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి అలాగే పాప వినాశేశ్వర స్వామి వార్ల కలయిక ఈ యొక్క ఆలయం, ఇది సంగమ ఆలయం అని చెప్పి చెబుతారు. సంగం జాగర్లమూడి ఆలయాన్ని పురాణాలలో ఉన్నటువంటి మహర్షి Athri maharshi చేత ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి చెప్తారు. ఈ యొక్క ఆలయము అంటే సంగం జాగర్లమూడిలో ఉన్నటువంటి ఆలయము Athri maharshi ఏర్పాటు చేయబడినటువంటి ఆలయము సంగం జాగర్లమూడి ఆలయము. Athri maharshi అంటే చంద్రుడు యొక్క తండ్రి, అలాగే దత్తాత్రేయుడు తండ్రి. అంటే దత్తాత్రేయుడు అంటే మనకి సాయిబాబా, షిరిడి సాయిబాబా. మనం ఆలయాన్ని గుడికి కనుక వెళితే కుడి చేతి వైపున మూడు తలలతో పాటుగా ఉన్నటువంటి స్వామి వారు ఇక తండ్రి అనమాట. అలాగే ఎక్కువ కోపంతో ఉన్నటువంటి దుర్వాసురుడు తండ్రి కూడా ఈ యొక్క అత్రి అత్రి మహర్షికి ముగ్గురు పిల్లలు అని మనం చెప్పుకుంటున్నాం. ఇతను బ్రహ్మ విష్ణు మహేశ్వరును తనకే పుట్టాలని వరం అడిగినటువంటి మహర్షి. హిందూ పురాణాల ప్రకారంగా మొత్తం మహర్షులు ఏడుగురు, వారిలో ఒకరు ఇతను అన్నమాట. ఇతని యొక్క భార్య పేరు అనసూయ. సంగం జాగర్లమూడిలో సంగమేశ్వర ఆలయానికి చరిత్ర ఉన్నట్టే ఇక్కడ ఉన్నటువంటి ఆలయానికి కూడా అలాంటి చరిత్ర ఏదైనా ఉండి ఉండొచ్చు. కాబట్టి అయితే తుంగభద్ర కాలువ ఒడ్డున మాత్రం ఈ యొక్క ఒడ్డున మాత్రం మనం ఈ యొక్క ఆలయం ఉన్నదని మాట నిజమే, కానీ మరో కాలువ అనేది ఇక్కడ లేదు. సంగమేశ్వరం అని పిలవాలంటే మరొక కాలువ అనేది ఉండాలి, కానీ ఇక్కడ ఉన్నది ఒకటే కాలువ. కానీ తుంగభద్ర నదిలోని నీరు, కృష్ణానదిలోని నీరు రెండూ కలిసి ఈ మార్గం ద్వారా ప్రయాణిస్తున్నందువలన సంగమేశ్వరుడు అయినాడా అనేది తెలియాల్సి ఉంది.
చరిత్రలో మరొక కోణం ఏమిటంటే, పూర్వం ఇక్కడ ఉన్నటువంటి నేల అంటే భూమి మూడు రకాలు: చౌడు భూమి, ఎరుపు రేగడి భూమి, అలాగే నల్ల రేగడి భూమి, మూడు రకాలు కలిసి ఉండేటువంటి ప్రాంతం కనుక ఇది సంగమేశ్వరుడు అయినాడా అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. ఆరెమండలో ఉన్నటువంటి సంగమేశ్వర ఆలయాన్ని గ్రామస్తులు అలాగే దాతల సహకారంతో శిథిలావస్థ స్థితిలో ఉన్నటువంటి ఆలయాన్ని, ఆలయ చరిత్రని కాపాడగలిగారు. అదేవిధంగా ఇతరత్ర గ్రామాల్లో అలాగే తమ ఊరి పొలిమేరల్లో శిథిలావస్థ స్థితిలో ఉన్నటువంటి అలాగే శిథిలావస్థ స్థితిలోకి వెళుతున్నటువంటి ఆలయాలను కూడా ఆయా ఊరి గ్రామస్తులు అభివృద్ధి చేసుకుంటే బాగుంటుంది. తద్వారా వారి యొక్క జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. తర్వాత వారి బిడ్డలు అలాగే వారి బిడ్డలు భవిష్యత్తు కూడా బాగుంటుందని మనం చెప్పుకుంటున్నాము. ఇది aremanda sivalayam దర్శనం. తర్వాత మరో సంగతితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.